వసుధారతో కలిసి వెకేషన్ని ఎంజాయ్ చేస్తున్న రిషి. రిషి వసుధార వీళ్ళిద్దరూ కూడా గుప్పెడంత మనసు సీరియల్తో మంచి క్రేజీని సంపాదించుకున్న విషయం మనందరికీ తెలిసింది. ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన సీరియల్ సంబంధించిన ప్రతి అప్డేట్ను కూడా సోషల్ మీడియా షేర్ చేసుకుంటూ వస్తారు. వీళ్ళకి ముఖేష్ గౌడ, రక్షా గౌడ అసలు పేర్లు అనేది రిషి వసుధారగా వీళ్ళు ఎక్కువ గుర్తింపును సంపాదించుకున్నారు. బయట ఆడియన్స్ అందరూ కూడా ఈ ఫ్యాన్స్ అందరికీ ఫిదా అయిపోతూ వస్తూ ఉంటారు. ఇప్పుడు ఇద్దరు కూడా రియల్ లైఫ్లో కూడా పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అంటూ అభిమానులు ఎప్పటికప్పుడు కోరుకుంటూ కామెంట్లో తెలియజేస్తుంటున్నారు. అయినా సరే వీళ్ళిద్దరు కూడా త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నాము, మీ కోరికను మనం త్వరలో తీర్చబోతున్నాము అంటూ అభిమానులకు చెప్పినప్పటికీ కొంతమంది వాటి విషయాన్ని కొట్టిపడేస్తున్నారు. మరికొంతమంది రియల్ లైఫ్లో కూడా పెళ్లి చేసుకుంటే మిమ్మల్ని చూడాలని ఉంది అంటూ వాళ్ళ అభిప్రాయాన్ని ఎప్పటికప్పుడు తెలియజేసుకుంటూ వస్తున్నారు. షూటింగ్ ఖాళీ టైంలో వసుధారతో కలిసి వెకేషన్ ఎంజాయ్ చేయడానికి వీళ్ళిద్దరు కూడా ట్రిప్ వెళ్ళారట. వాటికి సంబంధించిన వీడియోస్ని సోషల్ మీడియా షేర్ చేసుకుంటే ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియా వైరల్గా మారి రిషి వసుధారకు సంబంధించిన బ్యూటిఫుల్ వీడియోని మా వీడియోలో మీరు కూడా చూసేయండి. ఇలాంటి అప్డేట్ కోసం మా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేయడం అసలు.